Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే నేను బకెట్లో నిమ్మకాయ ఎందుకు పిండుతున్నా అంటారా? బకెట్లో అయితే ఒక నిమ్మకాయ అయితే పిండుకొని ఉప్పు అయితే వేసుకొని కొంచెం సరుపు అయితే వేసుకొని ఫ్రిడ్జ్ ఎలా సాఫ్ చేయాలో నేను చూపిస్తున్నా ఈరోజు. నిమ్మకాయ ఒకటి, సరుపు, ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, అంతలోకి అయితే కలుస్తాయి. అప్పుడు దాకా నా ఫ్రిడ్జ్ చూడండి, నా పిల్లలు ఏం చేస్తారో. ఇవన్నీ మొత్తం అయితే తీసైతే బయట అయితే పెట్టుకుంటున్నా. కారం ఈ డబ్బాలు ఏంటంటుర్రా, ఈ సంవత్సరం కారం నాకైతే 1 ఇయర్ అయితే వస్తుంది. నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా. ఎవరు చూడండి ఫ్రెండ్స్, రుద్ద అవసరం అయితే లేదు. ఇట్లా సరుకులో పెట్టుకున్నాం కదా, ఇవి పెట్టుకొని అయితే తుడుచుకోవాలా. మీకు భయం అయితే స్విచ్ అయితే బంద్ చేసుకోవచ్చు. నేనైతే స్విచ్ అయితే బంద్ చేయను. అందులో ఒకటి నేను నిన్ననే ఐస్ కడితే ఫ్రిడ్జ్ అయితే బంద్ చేసేసిన, ఇప్పుడైతే అవసరం అయితే లేదు. చూడండి నీట్గా అయితే అవుతుంది ఇట్లా. ఇంకోటి ఏంటంటే స్మెల్ కూడా రాదు ఫ్రెండ్స్. ఏంటంటే ఇలా ఇప్పుడు సరుపు ఉంది, ఉప్పు, నిమ్మకాయ ఉంది కాబట్టి మీకు ఫ్రిడ్జ్ స్మెల్ వచ్చిందంటే, మీరు ఉల్లిపాయలు పెడతారు కదా, ఫ్రిడ్జ్ అప్పుడు స్మెల్ వచ్చిందంటే మీరు ఏం చేస్తారు తెలుసా? ఒక్కటి నిమ్మకాయ కట్ చేసి ఒక కటోరీలో పెట్టి అయితే పెట్టుకోండి. స్మెల్ అయితే కొంచెం కూడా ఉండదు ఫ్రెండ్స్, మొత్తం అయితే స్మెల్ అయితే వెళ్ళిపోతుంది. నేనైతే అట్లనే చేస్తా. మనం ఎప్పుడైనా బిర్యానీలు అవో ఇవో కొంచెం ఉల్లిపాయ ఏదో ఒకటి కట్ చేసి పెట్టుకుంటాం కదా, అప్పుడైతే ఫ్రిడ్జ్ అయితే స్మెల్ వస్తుంది. కానీ ఉల్లిపాయ అయితే పెట్టొద్దు, తెలియని వాళ్ళు అయితే పెడతారు. ఈ సైడ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇవి అయితే గట్టిగా అయితే ఓపెన్ చేయొద్దు, ఖరాబ్ అయితే అయిపోతాయి. మా అయితే టైట్గా అయితే అయిపోయినాయి. ఇదేంది ఫ్రిడ్జ్ డోర్లు ఒకటి రావట్లే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే క్లీన్ చేసుకొని అయితే మొత్తం అయితే పెట్టేసుకోవాలి. అయితే మా అయితే టైట్గా అయినా, ఎందుకంటే సమ్మర్ కదా, వాటర్ బాటిల్స్ అయితే పెట్టిర్రు మా వాళ్ళు గట్టిగా. ఇందులో ఒకటి నేను పిండి అలాంటివి కూడా అయితే పెడతా, చాలా రోజుల నుంచే పిండి అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తానికైతే నేను ఫ్రిడ్జ్ అయితే సాఫ్ చేసుకున్నాం. మొత్తం అయితే సదిరేస్తున్నా ఇప్పుడు. మొత్తానికైతే నేనైతే ఫ్రిడ్జ్ అయితే కంప్లీట్ సదిరేసేసిన. నేనైతే 2 రోజుల క్రితం అయితే ఇదంతా నాకు బరఫ్ కట్టుండే, ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసి అయితే వెళ్ళిన. ఆ వాటర్ అన్నీ అయితే కూరగాయ బుట్టలోకి అయితే దిగినాయి. అందువల్ల అయితే మొత్తం అయితే నేనైతే సాఫ్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నిమ్మకాయలు ఇలా వాటర్లో పెట్టుకోమని చెప్పా కదా. చూడండి, నేను తెచ్చి అయితే ఇవి వారానికి ఎక్కువే అయిపోయింది. చూడండి, సాటర్డే కాకుండా ఇంకో సాటర్డే తెచ్చిన, ఈ సాటర్డే వస్తే 2 వారాలు ఫ్రెండ్స్. చూడండి ఎట్లున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇంకా అట్లనే ఉంటాయి వాటర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈరోజు నా వంట వైట్ రైస్, గోకరకాయ కూర, పెరుగు. ఈ పెరుగు అయితే బర్రె పెరుగు అంట. ఇదైతే కర్తాబాజులు అయితే తీసుకొచ్చిండు, మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. 2 ప్యాకెట్లు అయితే తెచ్చిండు మా ఆయన ఈరోజు. గోకరకాయ కూర, పెరుగు నేనైతే బాక్స్లో అయితే పెట్టుకుంటున్నా. బాక్స్లో పెట్టుకొని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా. రాగి జావిలోకి అయితే ఈ పెరుగు అయితే మంచిగా ఉంది. నేనైతే ఇదే యూజ్ చేస్తున్నా పిల్లల కోసం అయితే. మా పాప చూడండి కవర్ అయితే ఎట్లా తింటుందో. పెరుగు పెట్టమని ఆమెకైతే చాలా ఇష్టం పెరుగు అంటే. ఇంకోటి ఏంటిదంటే ఫ్రెండ్స్, ఒక్కొక్కటి సాఫ్ చేసేది అయితే చూపిలేకపోయినా ఫ్రిడ్జ్ మొత్తం అయితే ఇంక అట్లనే అయితే తుడుచుకున్నాను అనుకో. అవి కింద బాస్కెట్ ఒకటైతే కడిగిన, అవైతే చూపిలేకపోయినా. ఎక్కడ పోయినా అనుకుంటుర్రా. ఈరోజైతే కాంగ్రెస్ది అయితే మీటింగ్ ఉండే, మీటింగ్కి అయితే వెళ్ళిన. మీటింగ్ వెళ్ళి వచ్చినాకైతే మళ్ళీ ఈ పెరుగు ఖాళీ చేసుడు, బట్టలు ఉతుకుడు, రైస్ వండుడు, ఇవన్నీ అయితే చేసేస్తున్నా. నాకు ఇక్కడైతే వంట అయితే మొత్తం అయితే అయిపోయింది, ఇంట్లో పని కూడా అయిపోయింది. చూడండి ఎండ బాగానే ఉంది ఈరోజు. మా ఆయన అయితే జ్యూస్ అయితే కలుపుతుండు, నిమ్మకాయ జ్యూస్ కలుపుతుండు. మా ఆయనను మా పెద్ద అబ్బాయి ఇద్దరైతే కలుపుతున్నారు చూడండి. సబ్జా గింజలు అయితే నానబెట్టుకుండు. రాగానే రాగానే నానబెట్టుకొని స్నానం అయిపోయినాక, తిన్నాక, అన్నీ అయిపోయినాక వీళ్ళిద్దరు అయితే జ్యూస్ అయితే కలుపుతున్నారు. వీళ్ళ కింద అయితే ఎంత చక్కెర ఉంటే అంత చక్కెర అయితే కంప్లీట్ చేసేస్తారు. మాకు వారానికి అయితే కిలో చక్కెర అయితే అయిపోతుంది. చాయ్ చేసేది తక్కువ, జ్యూసులు చేసేది ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయనకైతే నిమ్మకాయలు అయితే చాలా కావాలా, ఎట్లా పిండుతుండో చూడండి. ఇట్లా నిమ్మకాయలు పిండి పిండి పిండేది కూడా నాది రగ్గొట్టేసిర్రు. మళ్ళీ అయితే నేనైతే కొనుక్కొచ్చుకోవాలా. నిమ్మకాయ జ్యూస్ అయితే సబ్జా గింజలు కదా, ఎంత వేడున్నా మంచిగా ఉంటుంది.
సిమెంట్లో పని చేస్తారు కదా ఫ్రెండ్స్, అప్పుడైతే వాళ్ళకైతే వేడి తగ్గాలంటే ఇదైతే ట్రై చేయండి. సబ్జా గింజలది. ఇదేంటిది అనుకుంటుర్రా? ఇదైతే హిందీలో అయితే కాలా నమ్మక్ అంటారు, తెలుగులో అయితే నల్ల ఉప్పు అని అంటారంట. నాకైతే ఎక్కువ దీని పేరు కాలా నమ్మక్ అనే తెలుసు. కానీ నిమ్మకాయ జ్యూస్లల్లో, సోడాలలో అయితే ఎంత టేస్ట్ ఉంటుందంటే, వాళ్ళు మసాలా వాడతారు కదా, గిదే వాడతారు. కానీ కొంతమందికి ఇది తెలియదు, కొన్ని కొన్ని సీక్రెట్లు అనమాట ఇలాంటి. ఇదైతే రాయి లెక్క ఉంటుంది, ఇట్లా గడ్డ లెక్క ఉంటుంది. దాన్ని మిక్సీ చేసుడు కూడా చాలా కష్టం. ఇంకో రాయి తీసుకొని అయితే దాన్ని అయితే పగలగొట్టాల. నేనైతే చిన్న గడ్డ అయితే తీసుకొచ్చిన, అదైతే కొంచెం కొంచెం సుత్తి లాంటిది తీసుకొని అయితే పగలగొడతా. ఇల్లు అయితే కొంచెం చిటికెడు అంత వేసినా కలిసిపోయింది. ఇంక ఇలా వాటర్ పోయరా అనుకుంటారా, పోస్తాం. వాటర్ అయితే పోస్తాం. అయిపోతుంది మా జ్యూస్ అయితే అయిపోతుంది. మా పిల్లగాళ్ళు అయితే గ్లాసులు అయితే రెడీగా అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. నా రోజు ఇంతే, ఈ రోజు అయితే గడిచిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయకుండా పోమాకండి. వీడియోస్ అయితే మొత్తం చివరి వరకు అయితే చూడండి. ఈరోజు అయితే మేమైతే కాంగ్రెస్ మీటింగ్కి అయితే గట్టిగా తిరిగి వచ్చినాం. వాళ్ళు 250 ఇచ్చుడేమో కానీ ఫ్రెండ్స్, ఈరోజు మమ్మల్ని 5:30 కానించి 8 గంటల దాకా అయితే ఉంచిర్రు. టేస్ట్ కోసం అయితే చూడండి, నాకైతే గ్లాసులు ఎట్లా పోస్తుండో చెంచాతోటి మా ఆయన. ఇక్కడ ఏందా అంటుర్రా, ఇక్కడ అయితే వచ్చేటప్పుడు అయితే జ్యూస్ అయితే తెచ్చిండు. ఇదైతే ఈ రోజుది కాదు, మొన్న తీసుకొచ్చుండే. దీంట్లో అయితే పెట్టిన, నేనైతే ఆ వీడియోలో పెట్టడం మర్చిపోయినా. ఇదైతే దీంట్లో అయితే పెడుతున్నా. జిలేబీ ఎవరికి అంటుర్రా, జిలేబీ అయితే మా చిన్న అబ్బాయికి, బాదం పాలు అయితే వీళ్ళకి. చూడండి ఎవరిదో వాళ్ళు. హాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాంగ్రెస్ మీటింగ్ కంప్లీట్.